Okay, well, hello everyone, welcome back, welcome to our channel Learners Pro by Reshma. Right, ఇవాళ మన సెషన్లో UNNAT BHARAT ABHIYAN ఈ స్కీమ్ వచ్చేసి రీసెంట్గా ఒక డికేడ్ కంప్లీట్ అయిపోయింది. వన్ డికేడ్ అని అంటే that is ten years complete అయిపోయిందండి. దీనిని ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు అని అంటే it was introduced on November eleven two thousand fourteen. ఎప్పుడు లాంచ్ చేశారు అది గుర్తుపెట్టుకోండి. ఏ మినిస్ట్రీ వాళ్ళు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారో అది గుర్తుపెట్టుకోండి. దానికి ఏదైనా ప్రాధాన్యత ఉంటే దాని మెయిన్ మోటో ఏంటి, ఇవి గుర్తుపెట్టుకుంటే that is more than enough. Unnat Bharat ఏదైనా ఒక స్కీమ్ గురించి అర్థమైపోతుంది. నవంబర్ లెవెన్త్ వచ్చేసి దీనికి ఒక స్పెషాలిటీ ఉంది, that is celebrated as National Education డేగా సెలబ్రేట్ చేస్తాం. నేషనల్ ఎడ్యుకేషన్ డే ఎవరి బర్త్ యానివర్సరీ సందర్భంగా నేషనల్ ఎడ్యుకేషన్ డే సెలబ్రేట్ చేస్తాం? That is birth anniversary of Maulana Abul Kalam Azad. Maulana Abul Kalam Azad ఈయన మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ఫస్ట్ ఇండిపెండెంట్ ఫస్ట్ మన భారతదేశానికి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మొట్టమొదటి ఎడ్యుకేషన్ మినిస్టర్ గా పనిచేశారు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా దీనిని ఇంట్రడ్యూస్ చేశారనమాట November eleven two thousand fourteen. ఏ ఏ మినిస్ట్రీ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుందంటే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్. అర్లియర్ దీనికే మినిస్ట్రీ ఆఫ్ హెచ్ఆర్డి అని పేరు ఉండేది, హ్యూమన్ రిసోర్స్ అండ్ డెవలప్మెంట్. ఇప్పుడు దాన్నే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ గా రీనేమ్ కూడా చేశారు. రీసెంట్ గా ఒక డికేడ్ కంప్లీట్ అయిపోయింది, పది సంవత్సరాలు అయిపోయింది. ఈ కాన్సెప్ట్ వచ్చేసి ఏంటి అని అంటే ఎండివర్స్ ఆఫ్ బేసిక్లీ ఐఐటి ఢిల్లీలో కొంతమంది ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారు. ఆ ఫ్యాకల్టీ మెంబర్స్కి వాళ్ళకి రూరల్ ఏరియాస్లో పనిచేసినటువంటి అవగాహన, ఆ ఎక్స్పర్టైజ్ని బేస్ చేసుకొని రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళకి ఎడ్యుకేషన్ అందజేయాలి. అది మాత్రమే కాకుండా రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి స్థితిగతుల్ని, స్కిల్స్ని డెవలప్ చేసి వాళ్ళ స్థితిగతుల్ని కూడా పెంపొందించాలి అన్న కాన్సెప్ట్ తీసుకొని వచ్చిందే ఈ UNNAT BHARAT ABHIYAN. గాంధీ గారు కలల కన్ కలలు కన్నా భారతదేశం అని కూడా ఆ కాన్సెప్ట్ని బేస్ చేసుకొని, అండ్ ఐఐటి ఢిల్లీలో ఉన్నటువంటి ఫ్యాకల్టీ వాళ్ళ కాన్సెప్ట్, వాళ్ళకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్, ఆ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని మనం ప్రాపర్గా టెక్నాలజీని రూరల్ ఏరియాస్లో యూజ్ చేస్తే రూరల్ ఏరియాస్ని డెవలప్ చేయొచ్చు. There by GDP మన ఎకానమీ కూడా డెవలప్ అవుతుంది అన్న కాన్సెప్ట్తోనే దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. అండ్ దీని మిషన్ వచ్చేసి ఏంటి అని అంటే see necessary mechanism and proper coordination among educational institutions, implementation education institutions దాంట్లో ఒక ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి దానికోసం రూరల్ క్లస్టర్స్, క్లస్టర్స్ అని అంటే కొన్ని చిన్న చిన్న కమిటీస్ లాగా ఏర్పాటు చేసి వాళ్ళని కూడా ఎంగేజ్ చేసి, అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళనే ఎంగేజ్ చేసి ఆ హోలిస్టిక్ డెవలప్మెంట్ని తీసుకొని రావాలి, సస్టైనబుల్ టెక్నాలజీస్ని ఇంప్లిమెంట్ చేయాలి. అది ఇంకొక concept. Reorienting the academic curriculum and research programs in higher education ఇన్స్టిట్యూషన్స్లో rural areas నుంచి వాళ్ళని తీసుకొని వాళ్ళకి ఎక్కువ హైయర్ ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ని కల్పించాలి. అకాడమిక్ ఉన్నటువంటి అకాడమిక్ కరికులంలోనే కొన్ని చిన్న చిన్న చేంజెస్ని తీసుకొని రావాలి అని చెప్పేసి కూడా ఇది ఈ ఈ మూడు కాన్సెప్ట్స్ దీంట్లో భాగం అనమాట. Right, this is all about Unnat Bharat Abhiyan రీసెంట్గా ఒక డికేడ్ కంప్లీట్ అయిపోయింది. Unnat Bharat Abhiyan two thousand fourteen ఎప్పుడు ఎప్పుడు అని అంటే that is on November eleventh two thousand fourteen. దాని ప్రాధాన్యత కూడా గుర్తుంది కదా. It is National Education Day, birth anniversary of Maulana Abul Kalam Azad, Ministry of Education. Recent గానే ఒక డికేడ్ కంప్లీట్ అయిపోయింది. దీంట్లో స్పెసిఫిక్గా ఏముండదు, రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి వాళ్ళకి స్కిల్స్ని డెవలప్ చేయాలి. ఆ స్కిల్స్ని ప్రమోట్ చేయడానికి వీళ్ళు టెక్నాలజీని దాంట్లో ఇంప్లిమెంట్ చేసి వాళ్ళు చేస్తున్నటువంటి పనినే టెక్నాలజీని యాడప్ చేసి పనిని ఈజీగా చేయటం, వాళ్ళకి ఎక్కువ ఎక్కువ రాబడి వచ్చేలాగా చేయటం, ఇది ఆ కాన్సెప్ట్ ఉన్నత భారత్ అభియాన్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదనమాట. రీసెంట్గా ఒక డికేడ్ కంప్లీట్ అయింది. ఇలాంటి ఫర్దర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. That is Learners Pro by Reshma. Will be meeting for another session. Until then, thank you.